Welcome to V one News. ప్రతి పేదవాడు కలలు కనేది సొంత ఇంటి కోసమే. తన సొంత ఇంటిలో ప్రశాంతంగా జీవించాలని సంబరపడుతుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తడువు పేదల కలను సాకారం చేసి చూపించారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కని విని ఎరగని రీతిలో పేదల వర్గాల కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి వారి అద్దె ఇంటి వెతలు తీర్చేందుకు ఇందిరమ్మ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నారు. పేదవారికి న్యాయం చేయాలనే సంకల్పంతో ఇందిరమ్మ ఇళ్ల పథకం కార్యరూపం దాల్చడంతో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలోని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు లబ్ధిదారులు వారి మనసులోని మాటను వి వన్ న్యూస్ తో పంచుకున్నారు.
अस्सलाम वालेकुम, मैं फ़हीम फातिमा, वार्ड नंबर छत्तीस। और बोलते सो हमारा पुराना घर था, टपकरा कर रहा था, हमको लोन नहीं आया था। और बोलते सो हमको अब लोन आया है। रेवंत रेड्डी कांग्रेस की हुकूमत में हम हुकूमत में हमको लोन मिला। रेवंत रेड्डी साहब हमको लोन दिलाए। हमारे अकाउंट में एक लाख रुपए गिर गए। Thank you Revanth Reddy साहब, शुक्रिया, बहुत बहुत शुक्रिया।
बेगम नाम है, छत्तीस नंबर वार्ड है, घर नहीं है, हम किराए घर में थे। एक लाख लोन आया, शुक्रिया आपका रेवंत रेड्डी साहब का।
నా పేరు మమత. నేను బోధన్ ప్రతాప్ నగర్ మూడో నెంబర్ వార్డులో ఉంటాను. నాకు ఉండడానికి ఇల్లు లేకుండే. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను డబుల్ బెడ్రూమ్కి అప్లై చేశాను, అప్పుడు రాలేదు. రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం వచ్చినప్పుడు నేను అప్లై చేశాను ఇందిరమ్మ ఇల్లుకి. నాకు ఫస్ట్ బిల్లు వచ్చింది. ఇప్పుడు ఇల్లు కట్టడం కూడా మొదలుపెట్టాను. Thank you Revanth Reddy sir.
मेरा नाम आलिया बेगम है। तेईस बार से बात करी मैं। मेरा घर पूरा गिर गया सो था। इंदिराम्मा इल्लू आया मेरे को लोन मैं बना रही और पहली लिस्ट पहला चेक भी आ गया। गवर्नमेंट वालों को बहुत बहुत शुक्रिया।
मेरा नाम रिजवाना बेगम है। हमारा वार्ड नंबर ट्वेंटी एट था। हमारा घर टूटा टूट गया था, पूरा पानी जा रहा था, टीना का था और हमारे लोन सैंक्शन हुआ प्रजा पालना से गवर्नमेंट से में इंदिरम्मा इल्लू में लोन आया। बेड की फोटो दिए, आठ दिन में लोन सैंक्शन हुआ, एक लाख रुपया आए, काम चालू हुआ। धन्यवाद। अच्छा, बहुत शुक्र है, शुक्रिया अदा करते हैं। ऐसे ही आगे हुकूमत अच्छा रहे।
నా పేరు మమత, ట్వంటీ ఎయిట్ వార్డు మాది బోధన్. నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇన్ని రోజుల వరకు రెంటింట్లో ఉండి చాలా ఇబ్బందులు పడ్డాము. ప్రజాపాలన పెట్టుకున్న ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. బేస్మెంట్ లెవెల్ వేసిన వారం రోజులకే మాకు లక్ష రూపాయలు పడ్డాయి. రేవంత్ రెడ్డి సర్కార్కి ధన్యవాదములు.
నగర్.
నా పేరు సుమలత, మా ఆయన పేరు గణేష్. మాకు ముగ్గురు పిల్లలు. మళ్ళీ డే మా ఆయన డైలీ వర్క్, నేను బీడీ వర్కర్స్ చేసుకున్నాం. గత పది సంవత్సరాలుగా రెంట్కుంటూ వచ్చినాము. ఆ పొదుపు చేసుకున్న డబ్బులతో ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం. కొనుక్కొని ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసినాం. అప్లై చేస్తే మాకు లోన్ శాంక్షన్ అయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చిన వల్ల మాకు సంతోషంగా ఉంది. అందువల్ల బేస్మెంట్లు వెళ్ళిన తర్వాత మాకు లక్ష రూపాయలు శాంక్షన్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా, మాది బోధన్. నా పేరు దేవా అరుణ. మేము ఇంతకు ముందు అద్దింట్లో ఉండేవాళ్ళము. అక్కడ ఎన్నో కష్టాలు బాధలు అనుభవించి మా ఇల్లు ఉండాలనే కల మాత్రం ఎప్పటికీ మానలేదు. ఆ కలని నెరవేర్చిన రేవంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. ఇప్పుడు మాకు ఇందిరమ్మ పథకం ద్వారా మాకు ఇల్లు రావడం జరిగింది. అలాగే బేస్మెంట్ వరకు కట్టడం కూడా జరిగింది. మాకు లక్ష రూపాయలు కూడా మంజూరైనాయి వారం లోపే. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన రేవంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు నా కుటుంబం తరపున. అలాగే మరి ఇలాంటి పథకాలు మరి ఎన్నెన్నో తీసుకురావాలని రా రేవంత్ రెడ్డి గారికి నేను కోరుకుంటూ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్.
పేరు నిసా. నా ward thirty five ward number. నాకు పాత ఇల్లు ముందు డబల్ బెడ్రూమ్కి నేను ఇస్తే రాలేదు. రేవంత్ రెడ్డి సారు ప్రభుత్వంలో నాకు లోన్ వచ్చింది. నా పాత ఇల్లు ఉండే, బాగా పరేషాన్ ఉండే, అందుకే ఇప్పుడు కడుతున్నాము. ఒక లక్ష ఇప్పుడు నాకు వచ్చింది. దయతోని మాకు చేసుకుంటున్నాం సారు. ఇది రేవంత్ రెడ్డి ప్ర ప్రపంచంలో నాకు వచ్చింది సార్.
నమస్కారం సార్, నా పేరు ఆసియా సుల్తానా. మా ఇల్లు రేకుల ఇల్లు ఉండే సార్, చాలా ఇబ్బంది పడుతుంటిమి. వర్షాకాలం ఇల్లు ఇంట్లోకి నీళ్ళు వస్తుండే, చాలా ఇబ్బందిగా ఉంటుంటిమి సార్. సుదర్శన్ రెడ్డి గారి వలన, రేవంత్ రెడ్డి వారి గారి వలన మాకు లోన్ శాంక్షన్ అయింది, ఇందిరమ్మ లోన్ శాంక్షన్ అయింది. మేము ధైర్యంగా ఇల్లు ఇప్పినాము, బేస్మెంట్ వేసినాము, లక్ష రూపాయలు లోన్ వచ్చింది. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు లోన్ శాంక్షన్ అయింది. అందరికీ అధికారులు, కాంగ్రెస్ అధికారులకు, ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా సార్. మున్సిపాలిటీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మేము ఎంతో సంతోషంగా ఉన్నాం సార్. లోన్ శాంక్షన్ అయింది, మేము ఇల్లు కట్టుకున్నాం, మా సొంత కల నెరవేరింది. మేము ఇంట్లో ఉంటానో ఉండను అనుకున్నా సార్, నా సొంత ఇంట్లో నేను ఉంటానో ఉండను అనుకున్నా, నేను సొంత ఇంట్లో ఉంటున్నాను, నా కల నెరవేరుతుందని చాలా సంతోషంగా ఉన్నా సార్. నేను ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరైనా ఇప్పుడు లోన్ శాంక్షన్ చేసుకోవచ్చు.
అప్లై చేసుకోవచ్చు, శాంక్షన్ చేస్తారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా లోన్లు ఇస్తుండ్రు అధికారులు, కాంగ్రెస్ వాళ్ళు. సొంత ఇల్లు కట్టుకొని అందరు సంతోషంగా ఉండాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, కౌన్సిలర్ గారికి, మున్సిపాలిటీ వారికి, సో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా సార్. నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నా సొంత ఇల్లు నేను కట్టుకుంటున్నాను, సంతోషంగా ఉన్నా.
నమస్తే సార్, మేము నా పేరు రేష్మ, మా ఆయన పేరు ఆరిఫ్ చౌష్. మేము మా ఆయన కూలి పనికి పోతాడు సార్, మేము గిన్నెలు తోమతందుకు పోతాము. మాకు నలుగురు పిల్లలు సార్. మా ముగ్గురు పిల్లలు స్కూల్ పోతారు, ఒక ఆయన ఇటు పనికి పోతాడు సార్. మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది సార్. మళ్ళంటే మాకు ఒక ఫస్ట్ లోన్ వచ్చింది, లక్ష రూపాయలు మా ఖాతాలకు వచ్చినాయి. బేస్మెంట్ వర్క్ లేపినాం మేము. ఇప్పుడు ఇప్పుడు పని నడుస్తుంది ఇంకా. శుక్రియా శుక్రియా రేవంత్ రెడ్డి సార్కి ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు రేవంత్ రెడ్డి సార్కి. हमको नए घर की ख्वाहिश बहुत थी सर, हमारा ख्वाब पूरा हो गया। बहुत बहुत शुक्रिया रेवंत रेड्डी సార్ की, हमारा बहुत बहुत शुक्रिया, बहुत बहुत రేవంత్ రెడ్డి సార్కి చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మా కళ నిజమైంది సార్. రేవంత్ రెడ్డి సార్కి చాలా ధన్యవాదాలు.
పేరు ఇంద్ర. మాది కూలీలు ఉండే, నేను కూలి పని చేసేదాన్ని.
అయిపోయింది.
మన ప్రభుత్వం చేయబట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాను.
ప్రభుత్వం తొందరగా లోన్ శాంక్షన్.
తొందరగా లోను
ప్రభుత్వానికి ధన్యవాదాలు, ఈ గవర్నమెంట్కి, Congress government. Thank you.
Thank you.
Bodhan mandal Achanpalli ఒకటో నంబర్ వార్డులో గత ముప్పై సంవత్సరాల నుంచి ఇలా ఉంటున్నాము. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరమ్మ లోన్ శాంక్షన్ చేసారు. అయితే మేము ఇందిరమ్మ గానిలో బేస్మెంట్ లెవెల్ వరకు గోడలు కట్టేసుకున్నాము. అయితే మాకు మా అకౌంట్లోకి ఒక లక్ష రూపాయలు వచ్చినాయి. మాకు లోన్ పైసలు వచ్చినందుకు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.